మీరు ఆలుమోలు కావాలన్నాడు. నీ చేత గనక పూలే మీ చెల్లె చిగలోన పెట్టేది ఉంటే అన్న చెల్లెలు పోయి ఆలుమోలు కావాలి మీరు అన్నాడు. శపించి శాపన పెట్టుడు మునీశ్వరుడు. పుట్ట మీద దొరికే పిల్లగాడు వెళ్ళిపోవట ఆ మాటలు వినరాలే. పిల్లగాడు దబా దబా వచ్చి రథం ఎక్కాడా. రథం ఎక్కినాక రథం ఎక్కినోడు మొసపోసుకుంటా పువ్వులు పట్టుకుని అట్టనే తెచ్చినాడు రథంలో. పువ్వులైతే తెచ్చిండు కదా అని చెల్లి సంబరపడతాను. ఆరు చెల్లి రథం కనుకనేమి బ్రహ్మ కొండల్లా గత్తాదమ్మా రామ రామ, బ్రహ్మ కొండల్లా గత్తాదమ్మా రామ రామ. నారదాముని కనుకనేమి అటువంటి రథం తీసుకుని బ్రహ్మ కొండలకు వచ్చిండు. బాలుడా సుమిత్ర వాడ రథం దిగు, ఓ బిడ్డ రత్నం వెళ్ళి బాల రథం దిగు మల్లడమ్మా. సరస్వతమ్మ అత్తది మీకు చదువు చెప్తుంది ఇక్కడ అని అటువంటి కనుక ఏమి పిల్లగాళ్ళు కనుక నేను రథము దించి నారదుడు కనుక నేను రథం వేసుకొని ఏనాడు వెళ్ళిపోయాడు దేవలోకం. దేవలోకం వెళ్ళిపోయినాక కాదు తండ్రి దేవుడు పిల్లగాడు మాత్రం అనగా అటువంటి కానీ సుమిత్ర మహారాజు నా చెల్లె కోరిక మేరకు మనకు మన చెంగల్లి చాపాతి పుష్పం తెచ్చిన చెల్లెలా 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 రత్న వెళ్ళి బాల, నువ్వు కోరినందుకు చెల్లె కోరిక తీర్చడానికి నీకు పూలు పట్టుకొచ్చిన చెల్లెలా, ఈ పువ్వులు తీసుకొని నీ సిగ లోపల పెట్టుకోవమ్మా. నా చెల్లె రత్న వెళ్ళి బాల.
అన్నా సుమిత్ర మహారాజా, నేను కోరిన కోరిక నెరవేర్చడానికి అర్వ కష్టపడి నేను చెప్పినగా చెంగెల్లి చాపంతి పుష్పం తీసుకొచ్చినవు అన్నా, చేతులారా తీసుకొచ్చినోడివి, అదే చేతులారా నా సిగలా పెట్టురా నాన్నో.
చెల్లేనా అని అన్ననేనా, తప్పే ఉన్నది. నా చెల్లె కోసం మాత్రం అనగా నేను తెచ్చినందుకు నా చెల్లె నా కష్టం ఈసారి ఇచ్చింది. నా చెల్లె అన్నా నువ్వు తెచ్చినోడికి మాత్రం నాకు మనసు తృప్తి పెట్టు చికలు పెట్టు అంటాను కదా నా చెల్లె కదా అని అప్పుడు పుష్పం తీసి చెంగల్లి శావంతి పుష్పము తీశానా. చెల్లె సిగలోపల అమ్మా అమ్మా
చెంగల్లి చాపంతి పుష్పం తీసి చెల్లె సిగల పెట్టేది పెట్టంగానే ముని శాపన తప్పది, ముండ శాపన తప్పది, ఆడిబిడ్డ దీవెన తప్పది, అర్తివాను దీవెన తప్పది. ముండ శాపన పెడితే ముని శాపన పెడితే పచ్చిగూడ రౌతేసినట్టు అట్టే తాకి తీరుతుంది. ఆ ముని శాపం పెట్టిండు కాబట్టి పుష్పం తీసుకొచ్చి చెల్లె సిగల పెట్టేది పెట్టంగానే ఆ చెల్లెకు మై గమ్మినట్టు అయిపోయి మనసు మారి అన్నాని పిలిచే గాబిడ్డ గనకనేవి ఏ రాజా
ఏ రాజా అని పిలిచినప్పుడు మాత్రం అన్న సుమిత్ర మన చెల్లెమ్మకడ చూసాడు. ఏ చెల్లె రత్నవెల్లి బాల ఎవరు వెళ్తున్నావు, ఇక్కడ ఎవరున్నారు?
ఏ బాల రాజా రారా కౌగిలి చేరా రారా దొరా నా రంగలి ప్రాయము నీవేనురా.
చెల్లె
రారా కౌగిలి చేరా రారా దొరా నా రంగలి ప్రాయము నీవేనురా.
చెల్లె
ఆటాడవా సయ్యాటాడవా
చెల్లె ఏమిటి?
ఆటాడవా సయ్యాటాడవా ఓ చెలికాడా ఓ చెలికాడ నీకింక దిగులేలరా.
ఏమైంది చెల్లె నీకు? చెల్లెలా ఏమైంది నీకు?
ఆ పొదరిల్లు ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నలయలన్నీ దుమ్మన్నవి.
ఛీ! చెల్లె ఏమైంది నీకు?
ఆ చిరుగాలి ఆ చిరుగాలి వీసింది మన కోసమే, ఈ చలి సైగా చేసింది నీ కోసమే.
దూరం ఉండు.
ఆ చిరుగాలి వీసింది మన కోసమే, ఈ తెలిసైగా చేసింది నీ కోసమే.
నా మనసందుకో నన్ను మనువాడుకో,
ఏమైంది నీకు? ఏమైంది
నలుమను వాడుకో,
నా మనసందుకో నన్ను మనువాడుకో.
చెల్లె? ఏమైంది
నలుమను వాడుకో.
ఓ మగధీరా ఓ మగధీరా నీకింక దిగులేలరా. ఏ రాజా
చెల్లె? దూరం ఉండు
అలలా రావు రావు రాజా రాజా రావయ్యా రాజా రాజా, నీకు నాకు ఈడు రాజా, నీకు నాకు తోడు రాజా, మగవాని కాదా రాజా, మూతి మీద మీసము లేదా,
చెల్లె.
మూతి మీద మీసమ్ము లేదా,
మొల మీద మొలత్రాడు లేదా, అధ్వాన పడవి లోపల
మొల మీద మొలతాడు లేదా, అద్వాన పడవి లోపల
ఆడదాని లెక్క నీవు అవును కోరుతున్నావయ్యా.
ఆడదాని లెక్క నీవు అమలు కోరుతున్నావయ్యా.
బ్రహ్మకొండల చుట్టూ కనుకనేమి తిప్పుకుంటారా నా కవిలు చేరు అని చెప్పి ఏనాడు చెల్ల తిప్పుతాంటే కళ్ళ పొట్టి నీళ్లు దారులైపోతానే నా చెల్లకు. ఏ గాలి సోకెనో, ఏ దయ్యం ఆవహించనో, ఏ భూతం ఆవహించనో నా చెల్లకేమి కావచ్చు అనుకున్నాడమ్మా. అది తోడబుట్టే చెల్లాయనను అన్ననైతి రా నా కౌగిలి చేరు అనబట్టినని. అప్పుడు సుమిత్ర మహారాజు ముఖాళ్ళ మీద కూసుండి పదేళ్ల పది పట్టిండు చెల్లెలా రత్న వెళ్ళి బాలా. చెల్లె వద్దు వద్దు చెల్లె చెల్లె వద్దు వద్దు చెల్లె చెల్లె ఇటువంటి మాటలు చెల్లె మల్ల వలకబోకు చెల్లె అన్ననున్నమ్మా చెల్లె నాకు తోడ పుట్టిన చెల్లెవే చెల్లె అన్నతో చెల్లెలు చెల్లె కలిసి కాపురంబు చెల్లె కాపురంబు చేస్తే చెల్లె మీద మిన్ను గుర్రబోదు చెల్లె కింద మన్ను వండబోదు చెల్లె చెల్లె అవి రెండు దోషాలు చెల్లె దోశ మల్ల తలుగు చెల్లె
వద్దు వద్దు చెల్లె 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 వద్దు వద్దు చెల్లె చెల్లె ఇటువంటి మాటలు చెల్లె మల్ల వలకబోకు చెల్లె అన్ననున్నదమ్మా చెల్లె తోడబుట్టి చెల్లెవే చెల్లె అన్న చెల్లెలో చెల్లె కలిసి కాపురమ్ము చెల్లె కాపురమ్ము చేస్తే చెల్లె మీద మిన్నుగురు పోదు చెల్లె కింద మన్ను వండ పోదు చెల్లె అవి రెండు దోషాలు చెల్లె దోష వల్ల చెల్లె
దోషం దోషము అంటాము, దోషానికి మన ఇంట్లో
దోష దోషము అంటూ
నా బాలుడా
దోష మన ఇంట బాల
ఓ దోషానికి మన ఇంట్లో బారుడా, దోశ గింజలుండే పిలగా,
దోష మన ఇంట పిలగ దోశ గింజలుంటే పిలగ
చెల్లె వద్దు వద్దు చెల్లె చెల్లె ఇటువంటి మాటలు చెల్లె మారు వలకబోకు చెల్లె చెల్లె పాపమన్న తలుగు చెల్లె
వద్దు వద్దు చెల్లె చెల్లె ఇటువంటి మాటలు చెల్లె మారు వలకబోకు చెల్లె పాపం అన్నదలుగు చెల్లె
పాపని మన ఇంట్లో పిలగా, పత్తి గింజలుండే పిలగా, పాపం పాపము పిలగా, అది పాసిపోతుందయ్యా పిలగా, ఆడిన కులమోయి పిలగా, ఎయ్యై మొగదో కులమోయి పిలగా, ఇక ఈ రెండు కులములకు పిలగా, వరసలెక్కడి పిలగా,
పాపని మన ఇంట పిలగ పత్తి గింజలుంటే పిలగ పాపం పాపము పిలగ కాసిపోతుందయ్యా పిలగ ఆడి కులమోయి పిలగ మొగడు కులమోయి పిలగ రెండు కులములకు పిలగ
చెల్లె
వరసలెక్కడి పిలగ
ఆ భేదం ఎక్కడిది పిలగా, నువ్వు పట్టు పట్టు రాజా రాజా, ఈ పల్లె కొంగు పట్టు రాజా, ఇక నాది ప్రేమ తీర్చు పిలగా, ఇక భుజమన్న నాకి పిలగా, నా బుజ్జన్న తీరు పిలగా, నా ఏలు పట్టలేవా పిలగా, నా కాలు దొక్కలేవా పిలగా, నువ్వు పోలు తిరగలేవా పిలగా, కళ్యాణం ఆడలేవా పిలగా, ఓ రావు రావు రాజా రాజా రావయ్యా రాజా
బీదలెక్కడి పిలగ పట్టు పట్టు రాజా రాజా పల్లె కొంగు పట్టు రాజా నాది ప్రేమ తెలుసు పిలగ నా బుధవారం పిలగ బుద్ధన్న తీరు పిలగ ఏలు పట్టలేవా పిలగ కాలు దొక్కలేవా పిలగ ఊరు తిరగలేవా పిలగ కళ్యాణం ఆడలేవా రాజా రాజా రామయ్య రాజా రాజా.
బ్రహ్మకొండల చుట్టూ తిప్పుకుంటా రా నా ప్రేమ తీర్చు.
ఏయ్ ఏయ్.
ఆడిది ఓకులం మొగది ఓకులం అని ఎంబడి పడతాండే పిల్లగానికి అక్కడ అవ్వ అయ్యా దిక్కు.
ఆ
చెప్పుకుందామంటే చిన్నయోడా పెద్దయోడా అడ్డమచ్చడానికి ఎవరున్నారు అక్కడ?
ఆ
అయ్యో భగవంతా అని మాత్రం భగవంతుడిని వారి నామస్మరణ చేస్తాడు.
ఏయ్ ఏయ్.
పూర్వకాలమందు మన అటువంటి మాత్రం అనగా భూమి ఆకాశం పుట్ట ముందు ఆది పరాశక్తి మర్చిపోయి యవనానికి వచ్చి మూడు గుడ్లు పెట్టి, మూడు గుడ్లు పెడితే మాత్రం ఆ మూడు గుడ్లకెళ్ళి ఒక గుడ్లకెళ్ళి విష్ణు బ్రహ్మ మహేశ్వరుడు, ఒక గుడ్లకెళ్ళి సూర్యచంద్ర రాజులు, ఒక గుడ్లకెళ్ళి మాత్రం మన ఆకాశం భూదేవి జన్మించినాక పన్నెండేళ్ళు విష్ణు బ్రహ్మ మహేశ్వరులు పెరిగిన తర్వాత మళ్ళా మా యవనానికి వచ్చింది ఆది పరాశక్తి.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆది పరాశక్తి యవనానికి వచ్చి మాత్రం శంకరుడు బ్రహ్మ విష్ణు మీరు మొగోళ్ళు, నేను ఆడదాన్ని నాతోటి పాపం చేయమని ఎంబడి పడ్డదే పూర్వకాలంలో.
ఆ ఆ ఏయ్.
ఎంబడి పడితే వద్దమ్మా, నువ్వు గుడ్డు లోపల మాత్రం మేము పుట్టినాము కాబట్టి నువ్వు తల్లివి, మేము కొడుకులో, నీతోటి పాపం చేయొద్దని విష్ణు బ్రహ్మ మహేశ్వరులు అలనాడంటే ఓరి వారి తో పాపం చేసుకోవడానికి ఎన్నో తొవ్వలు ఉన్నాయిరా.
ఆ ఆ
నేను గుడ్డు పెట్టినా గుడ్డు నాకు బిడ్డ, గుడ్డు లోపల పుట్టిన వాళ్ళు నాకు మనమలు కావాలి, అమ్మ వరుసన నాతోటి కాపురం చేయమన్నది ఆది పరాశక్తి.
ఆ
అట్లా భూమండలం అంతా వాళ్ళని గెలివినట్టు చెల్లె రత్న వెళ్ళి బాల బ్రహ్మకొండల చుట్టూ దింపుతాంది అన్నను.
ఆ
అన్న ఏడిసే కంటి నీరు ఎవరికి శుద్ధి పుట్టబట్టాను ఓ రామ. బ్రహ్మ కొండలంటే బ్రహ్మ నివాసం ఉండేది, బ్రహ్మదేవుని శుద్ధి ముట్టిందే.
ఆ ఆ ఏయ్ ఏయ్.
అరే రే ఎంత పని అయిపోతాను. ఒకవేళ గనక మనసే మారనా పడుసు పిల్లగాళ్ళు పడుసు పావరం మీద ఉన్నారు.
ఆ ఆ
దబ్బన ఒకవేళ ఆడిదాన్ని చూసి అర్ధంబు చూసి బ్రహ్మకైనా దిమ్మ తిరుగు అన్నారు.
ఏయ్ ఏయ్.
మరి ఆడిదాన్ని చెయ్యొచ్చి మొగోని తాగితే మొగోని మనసు మారునా మారకపోవునా?
ఆ
ఒకవేళ మారినా వీళ్ళు అన్న చెల్లెలు తప్పే చేసేది ఉంటే బ్రహ్మ కొండలు కాలిపోతాయి అన్నాడు.
ఏయ్
ఎట్ల గది కావాలన్నప్పుడు బ్రహ్మదేవుడు ఎవరిని ఆది చేసిండు? ఓ వాయుపుత్ర గాలిదేవా ఎక్కడున్నావో తండ్రి ఒకసారి అడిగాలి సుడిగాలి ఆ పిల్ల మీదకి ఇసురు అన్నప్పుడు అడిగాలి సుడిగాలి ఆటంగా విసిరబట్టెను రామ రామ, ఆటంగా విసిరబట్టెను రామ రామ.
ఏయ్ ఏయ్. ఆ
గయ్యని గాలి మాత్రం ఎప్పుడు ఆడి వీధికి వెళ్ళి వేయిందో ఆ గాలికి సిగ లోపల పెట్టిన పువ్వు ధరణి మీద పడ్డదమ్మా.
సిగలోన ఉన్న పువ్వు జారిపోయి కింద పడేది పడంగానే ఆ బిడ్డ మనసు మారేపాయ.
ఏయ్ ఏయ్. ఆ
అన్నను చూస్తంటే కంటికి రెండు దారులు పోతున్నాయి.
ఆ
అన్నను చూసింది, గిదగిద గిదగిద అన్న దగ్గర గురికి వచ్చింది.
ఆ ఆ
అన్నా ఇవాళ అధ్వాన పడవి లోపల నేను కిల్ల కిల్ల నవ్వుతా అంటే అధ్వాన పడవి లోపల కంటికి రెండు దారం తీస్తున్నావురా. నీకు అవ్వాది కచ్చిందా, నీకు నానాది కచ్చిందా అన్నా? ఎవలాది కచ్చపట్టుకిరా. ఇవాళ అధ్వాన పడవి లోపల కంటికి రెండు దారాలు తీస్తాను కాదని లేదని నా చెల్లె అదని ఆడిది, దీనికి ఎన్నో అక్కర్లు ఉంటాయి. అధ్వాన పడవి లోపల ఈ ఆడదాంతో నాకేమారాటమని నీ మనసు బాధ అనిపించిందా అన్నా? ఈ చెల్లెతోటి ఏమారాటము అని అవ్వ మీద కోపం వచ్చిందా అన్నా? అవ్వ మీద కోపం వస్తే అవ్వని మాట అనకురా, కుక్క కన్నట్టు కన్నది, అయ్య చేతులు పెట్టిపోతే అయ్య నాకు దాపురం చేసిండని అవ్వని మాట అనబోకురా. నీ మనసులో మాట అనుకుంటే కన్న తల్లి చేసిన తప్పే ఉన్నదిరా అన్నా. అంతలా ఈ చెల్లె నీకు ఆరాటం అనిపిస్తే నీ కాళ్ళ కాడరా అన్నా, ఓ అన్నా, నేను శిరము వంచుతన్నా ఓ అన్నా,
నేను తిరగవచ్చుకన్నా ఓ అన్నా,
నీ బొడ్డున్న జంబియ తీసి ఓ అన్నా,
బొడ్డున్న చెంబియ తీసి ఓ అన్నా,
నువ్వు నా శిరము నరుకురా అన్నా ఓ అన్నా,
నా శిరము నరుకురా అన్నా ఓ అన్నా,
ఎన్ని రోజుల బట్టి అన్నా ఓ అన్నా,
ఎన్ని రోజుల బట్టి అన్నా ఓ అన్నా,
మనలగన్న తల్లి నీలారిగన్నె లేకున్నా మన చిన్నమ్మ మనల కష్టపెట్టినా గాని నన్ను ఒక్క మాట అనపోతివి ఓ అన్నా,
ఒక మాట అడగబోతివి ఓ అన్నా,
నన్ను ఒక్క దెబ్బ కొట్టపోతివి ఓ అన్నా,
ఒక దెబ్బ కొట్టబోతివి ఓ అన్నా,
కంటి లోపల కరిపాప లెక్క నన్ను ఆదుకున్నావురా.
చెల్లెలా
నేనొక్క దెబ్బ కొడితే నా చెల్లె ఏ బాయి చూసుకున్నా, నా చెల్లె ఏ చెరువు చూసుకున్నా, తోడ ఉంటే నా చెల్లె నాకు కరువైపోతుందని నన్ను దాదుకున్నావురా. ఎన్నిసార్లు నీ కాళ్ళు మొక్కుతే గీరుడము లేరానలా అన్ను.
చెల్లే
ఒరి అన్నా సుమిత్ర మహారాజా, కన్న తల్లి లేకున్నా కన్నా తల్లిలే అన్నా ఓ అన్నా,
అన్నా తల్లోలే అన్నా ఓ అన్నా,
నన్ను చదువుకున్నావన్నా ఓ అన్నా,
నువ్వు నన్ను చదువుకున్నావన్నా ఓ అన్నా
అవరావేనావా ఓ అవ్వా,
అవరవేనావా ఓ
ఎన్ని నోవులు నోవి నన్ను కన్నవే అవ్వా. నీ కన్ను గంగ నిండా, నీ కన్ను గోదావరి నిండో. ఏ అడవిళ్ళకైనా ఆపద చిన్నాడు అవ్వాది కత్తది, బాధ కలిగినాడు బాబాది కత్తడు. ఇప్పుడు నువ్వుంటే అన్నా, ఇప్పుడు నువ్వుంటే అవ్వా ఓ అవ్వా,
ఇప్పుడు నువ్వుంటే అవ్వా ఓ
నాకు గీ బాధ రాపోవునవ్వా ఓ అవ్వా.
ఓ
అట్లా కాకుండా అన్నా అధ్వాన పడివి లోపల తెలిసి తెలియక ఈ పాపకారి నోట నిన్ను ఏదన్నా మాట నేనంటే నీ మనసు నొచ్చిపోయి అన్నా నీకు బాధ కలిగి నువ్వు ఎడుతన్నవారా అన్నా.
అయ్యో సెల్లెరావే చిన్ని సెల్లే,
ఏ రామ రాఘవ రామ రామ
ఓ సెల్లెలా, సెల్లె కనుక నేను అన్నా అని ఏనాడు మళ్ళా మంచి మాటలు మాట్లాడినప్పుడు ఏ గాలో సోకింది నా సెల్లెకు, మళ్ళా మంచి మనసు మారిందని అనుకున్నాడు. అనుకున్నగా అన్న మాత్రమనగా ఏమన్నాడు, ఓ సెల్లె ఇదివరదాకా నువ్వు నన్ను కనుక నేను పాపం చేయమని పట్టి బాధ పెట్టినావు సెల్లే, ఆ గందుకే నేను ఏడుతున్నా నేను అనేది ఉంటే ఆడదాని గుండె జాలి ఉండే, మగవాని గుండె మోటుగుండే అవ్వా. ఆడదాన్ని కొన్నోడు కట్టుకున్నోడు కోసిపోవులేసిన ఆడదాని బాధ అనిపించదు కానీ కన్నోడో లేకపోతే తోడబుట్టినోడో ఒక్క మాట అనేది ఉంటే పెద్దలు వచ్చిన దుఃఖం దాని ప్రాణం మీద మంచి దాన్ని తెగాయిస్తుంది ఆడిది. ఓ చెల్లెలను పాపం చేయమన్నవే అని నేను ఒక్క మాట అనేది ఉంటే ఇక ఇప్పుడు నా చెల్లెనవ్వా
ఏ రామ రాఘవ రామ రామ
నాకు దూరం అవుతుందవ్వా, అది ఏగాల సోకింది అవ్వో,
ఏ రామ రాఘవ రామ రామ ఏ రామ రాఘవ రామ రామ
నా చెల్లె మనసు మారినాదా.
ఏ రామ రాఘవ రామ రామ
కొన్ని నిమిషాలు కనుక నా చెల్లె మనసు మారిపోయింది, ఏ దేవుని సూపు వల్లనో మళ్ళా నా చెల్లె నాకు దక్కింది అనుకున్నాడు పిల్లగాడు. అమ్మా మనసులున్న మాటనైనా
ఏ రామ రాఘవ రామ రామ
మనసులో దాచుకున్నాడా,
ఏ రామ రాఘవ రామ రామ
ఏడిసే చెల్లె కన్నీళ్లు తుడిచిండనావా. చెల్లె ఇవాళ అయ్యను వాసి అవ్వంట దూరం అయిపోయింది, నాన్నను వాసికి ఇంత దూరం వచ్చి చదువుకునటానికి చిన్నమ్మ పెట్టిన బాధలకు మరి మనం ఇటు వచ్చిన సంగతి చిన్నమ్మ బాపుతోడు చెప్పుద్దో చెప్పదో అనేది గా బాధ అనిపించి నేను ఏడ్చినా కానీ చెల్లే నువ్వు నన్ను ఎందుకంటే నువ్వు చెల్లెవు కాదా నేను అన్నను కాదనా అని అగో చెల్లెకు సమాధానం చెప్పిండు అన్న అటువంటి సుమిత్ర మహారాజు. చెల్లె మనసు నిండింది. ఈ మనిషి మాత్రం మన మాటతోటే బతుకుతాడు, మాటతోటే చచ్చిపోతాడు. అందుకే మనసు నిండాక వాళ్ళు మాత్రం మన పొట్ట పొటాన పొద్దు కింద అబ్రహ్మ కొండలో పండుకున్నారు అన్న చెల్లె. పండుకున్న తర్వాత ఈ సంగతి ఇక్కడ ఉండంగా అక్కడ రాళ్ళగడ్డ దేశం రత్నపురి పట్నం లోపల మాత్రం నా ఏరే కొడుకును బిడ్డ ఏడని మాత్రం మన రాజు అడిగితే, అయ్యా దూరం చదువులకు నేనే తోలిన పైసలు ఖర్చు పెట్టి నా కొడుకు కాదా నా బిడ్డ కాదా అని మలుపు చెప్పింది మాట. అక్కడ ఆయన అట్లా నమ్మించింది. ఆయన సంగతి అట్లున్నదా? ఇక్కడ సంగతి ఏమో ఇక్కడ ఉండంగా వీళ్ళు అర్ధరాత్రి బస్సు అన్న సొప్పగడ్డ కొరగని అల్ల వాయిల నీళ్ళు దొరికి ఆడిన అల్ల ఆంబోతు వర్రు గురువని అల్ల పశువుల తల్లి పాలారగించని అల్ల ఆలితోటి సరసమాడని అల్ల సర్వ దేవతలు మాట్లాడని గడియల గుర్రు కొడతాను గుమ్ములు దనలెల్ల మొస కొడతాను ఒంటెలు దనలెల్ల కాదు. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండగా ఎవరి కళ్ళ చూసిండ్రు? పుట్ట లోపల ఉన్న జటంగ మమ్మల్ని కళ్ళ చూసిండ్రు. అర్ధరాత్రి అరే రే అన్నతోటి చెల్లె చెల్లెతోటి అన్న కాపురం చేసిర్రా చేయలేదా అని మాత్రం అరిచేతిలో చూసుకుంటే నేను పెట్టిన పువ్వు మాత్రం అన్న రాలిపోయింది. పువ్వు రాలిపోయింది. వాళ్ళు మాత్రం అనగా అటువంటి కాపురం చేయలే అన్న ఎల్లెలు మంచిగా అన్యోన్యంగా ఉన్నారు అనుకున్నాడు. అన్యోన్యంగా ఉండడానికి చాలా లేదా? అన్యోన్యంగా ఉన్నాడు అన్నప్పుడు ఆనాడు మాత్రం అనగా అటువంటి అయినా కానీ జటంగా మమ్మల్ని ఒక ఆలోచన చేసిండే. అన్నకు చెల్లెను చెల్లెకు అన్నను వాపాలి, నా పూజ నా తపస్సు భిన్నం చేసింది కాబట్టి ఎట్లా వాపాలనుకోని జటంగా మామని కనుక ఆడవిల్ల కళ లోపల ఏమని కళ చెప్పుతున్నాడమ్మ? ఏమిటి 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 రత్నవెల్లి బాల, మీరు నాన్నతోటి చెప్పకుండా నాన్నతోటి చెప్పకుండా ఇంత దూరమైన మీరు చదువుకోను వచ్చిరా. ఏ రామ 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 రామ, నాన్నతోటి చెప్పకుండా మీరు చదువుకోను వచ్చిండ్రు. మీ నాన్న కనుకనే అటువంటి అయినా కానీ గోవర్ధన మహారాజు నా కొడుకు నా బిడ్డ గంత దూరం చదువులు లేనప్పుడు నాకు చెప్పకుండా ఆయన మీ నాన్న గోవర్ధన రాజు మనాది పెట్టుకొని మీ తండ్రి గణనమే మరణించిండని కల లోపల కల చెప్పిండు జటంగా మాముని.
కల లోపల కల చెప్పంగానే మధ్య లోపల మాట చెప్పంగానే ఆ బిడ్డ కనుక వెనుక ముందు ఏం ఆలోచించలేదు. నన్ను కన్న తల్లి, గుల్లెడ వేవుళ్ళ కన్న తల్లి, బండెడ బొక్కల్ల కన్న తల్లి, మాకు ఊహ రాక ముందుకే అమ్మని పిలవక ముందుకే మా అమ్మ మాకు దూరం అయిపోయింది. ఇప్పుడు మేము మమ్మల్ని కన్న తండ్రి మాకు రూపం ఇచ్చిన తండ్రి ప్రాణం పోయిందాట నాని. పండుకున్న అన్నను లేపలేదు. ఆ బిడ్డ కనుక నేను నిద్రలో లేచింది. అరకాలు లేపినాదా ఎడవత్తా ఉన్నదేమో, అరకాలు లేపినాదా
అరగాలు లేపినారా ఏడవస్తా ఉన్నవేమో అరగాలు లేపినారా
చెల్లెలో అధ్వాన పడివిలోన ఉరికి వస్తా ఉన్నదేమో అధ్వాన పడివిలోన.
అధ్వాన పడివిలోన ఉరికి వస్తా ఉన్నవేమో అధ్వాన పడివిలోన
పక్క పంటి వండుకున్న అన్న నిడిచిపెట్టింది. కల రాగానే లేచింది, ఊరిక తలుగుతాంది అడిగితో పట్టుకొని. అన్న మాత్రం అనగా సుమిత్ర మహారాజు అయ్యో నా చెల్లెటో ప్రయాణం చెప్పి చూసే వరకు అంత దూరం పోయింది. నా చెల్లె ఈ కొండల్లో భయపడి ఉరుకుతాందా, నా చెల్లెకి ఏమన్నా కనిపించనా, నా చెల్లె నాకు దక్కించుకుందని కావాలని చెప్పి ఇక ఆ చెల్లె ఎనక అన్నారు,
లేని కానరా
చెల్లె ఎనక అన్నారు.
లేని కానరు అన్న ఉరికి వత్తడా
అన్న ఉరికి వత్తడా ఆగావమ్మా చెల్లెలా,
ఆగవమ్మ చెల్లెలా
వచ్చిన భయము లేదు మా, ఆగవే చెల్లె, నీకు వచ్చిన భయం లేదు, నేనున్ననే చెల్లెలా, నువ్వు ఎందుకొరకు నాకు ఏం చెప్పకుంటే ఎందుకు ఉరుకుతున్నావని చెల్లె వెనక అన్న, అన్న వెనక చెల్లె, చెల్లె వెనక ఉరుకంగా ఉరుకంగా
భయము లేదుమా
అప్పుడు అన్న పిలుస్తాంటే కనుక నీకు ఆ బిడ్డ కళ్ళ చూసింది, నా అన్న వస్తాడు, అన్న వచ్చినట్టు అయ్యేది ఉంటే ఇక్కడ నాగవర్తలు కావచ్చు అనుకోని ఇక అడుగు ఒక్క ఆవిడ
అడుగు ఒక్క ఏమడా
గంగా ఒక్క పర్వడా
గంగా ఒక్క పరవడా
పరుగున
బిడ్డ ఉరుకుతున్నదా,
బిడ్డ ఉరిపోతున్నా
బిడ్డ ఉరుకుతున్నదా.
బిడ్డ ఉరిపోతున్నా
అన్న ఎంత ఉరికినా కానిరా
ఎంత ఉరికినా గానినా
చెల్లె దొరుకుతా లేదుమా,
చెల్లె దొరుకుతాయేమో
చెల్లె అంత కాపాయనా.
చెల్లె అంతగా పైన
వీళ్ళు తెల్ల తెల్లందాక మాత్రం నా చెల్లె ముందర పోతాంది, అన్న వెనకత్తాడు. ఎంత ఉరికినా అన్న చేతి చెల్లె ఎక్కుతలేదు, అమ్మటాళ్ళ పొద్దు అవుతుంది నాకు. తెల్ల తెల్లందాకా ఉరికిన వాళ్ళు తెల్లారింది, మరి పొద్దు పొడిసింది అమ్మటాళ్ళ పొద్దు వరకు. ఒక్కసారి కాలు లేపి చెల్లె దగ్గర ఉరికాది, చెల్లె రెట్ట పట్టుకున్నాడు. ఇంతసేపు తెల్ల తెల్లందాకా ఉరికత్తనాడు వెనక చెప్పి తీసి శైలావట్టాడు. శైలావట్టి దెబ్బ కొడదామన్న కోపం వచ్చింది, కానీ ముఖం చూసే వరకు అవ్వ ముఖం ఎట్లున్నదో చెల్లె ముఖం కట్లున్నది. సార్ నా చెల్లె నేను దెబ్బ కొడతానా అని చెప్పి మళ్ళీ మాత్రం తన కోపం తను తాలింపు చేసుకున్నాడు. అందుకే అన్నరే అత్తి మిత్తి కాసు కడిగండం కాసు ఓపిక ఒకరిని కాసు తావుసం తనని కాసు తనకొచ్చిన కోపం తాలింపు చేసుకుంటే తల మీదకి వచ్చిన కత్తి తేలిపోతే అట ఓపికన్నాడు గురంగల్లు పట్నం ఓపికలోని కోసం ఎలపాలు. తన కోపం తాలింపు చేసుకొని చెల్లెలా రత్న ఏం పని చేసినావమ్మా? ఏ మాట చెప్పకుండా మాత్రం పిచ్చిది ఆయన లెక్క. మరి అడవితో పట్టుకుని రాళ్ళంటలేవు, రప్పలంటలేవు, చెట్లు అంటలేవు, చేమలు అంటలేవు. ఏ పొదలు పరికి పొదలకెళ్ళి మంగ పొదలకెళ్ళి మాత్రం ఉరుకుతా అంటే చేతులకు మాత్రం కోసుకుపోయి నెత్తురు వెళ్తాంది. ఎందుకు ఉరుకుతాను చెల్లెనికి ఏమైనా భయం అయిందా అని?
అన్నా భయము కలగలేదు, కానీ బాధ కలిగిందిరా.
చెల్లెనికి వచ్చిన బాధ ఏంటిది?
ఏదో కాదు, మనల కన్న తండ్రి గోవర్ధన మహారాజు ప్రాణము వేయిందని నాకు కలవడ్డదిరా అన్నో.
చెల్లె అయ్యో చెల్లె నాయ చెల్లె నా చెల్లెలు, అయ్యో చెల్లె నాయ చెల్లె నా చెల్లెలా, మాయనాటి కళాలమ్మా నా చెల్లెలో, మనసందు పెట్టరాదు నా చెల్లెలా.
నువ్వు మనసందు పెట్టరాదు నా చెల్లెలా.
నాన్న చచ్చిపోయినట్టు కళ వచ్చింది, అందుకే లేచిపో ఉరుకుతానని చెప్పి అంటున్నావు చెల్లె. కళ లోపల మాత్రం అనగా ఒక నిరుపేద వానికి పెద్ద బంగుల కట్టినట్టు పది ఎకరాల భూమి ఉన్నట్టు కళ వస్తుంది. అది నిజమవుతుందా చెల్లెలా? కోట్లు సంపాదించిన వానికి ఏం లేదు వానికి.